మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఆడవాళ్ళ కోసం చెప్పారు, మగవాళ్ళ కోసం చెప్పారు. విజరాల గురించి ఎందుకంటే చెప్పరు. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఉన్నాం, వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు చూస్తున్నాం. మేము మేము విజరాలమే, మేము ఓట్లు వేస్తాం. మా దగ్గర ఓటుకులు మాకు కావాలా, మాకు వాడుకుంటారు. మమ్మల్ని ఎందుకు మమ్మల్ని పథకాల్లో మమ్మల్ని పెట్టరు, పథకాలు మమ్మల్ని ఎందుకంటే గుర్తించరు చెప్పండి సమాజం. మేము తల్లికి తండ్రికి పుడతాం కదండి, దేవుడు చేసిన పని అండి మాకు ఇది, మేము చేసుకున్నది కాదండి. మాకు ఇలా దేవుడు సృష్టించాడు, మేము మనుషులమే కదండి, మాకు ప్రాణం ఉంది కదండి, మేము మాకు చేతులు కాళ్ళు శుభ్రంగా ఉన్నాయి కదా, మేము మాకు ప్రకటించండి, మాకు ముందు నడిపించండి. ఎవరైనా మాకు నడిపించారా? ఎవరైనా మాకు ముందు గుర్తించారా? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తప్ప మాకు ఎవరు గుర్తించలేదు. మాకు మాకు ముందుకు తీసుకెళ్ళింది నారా చంద్రబాబు నాయుడే. మాకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చింది, మూడు మూడు వేల రూపాయలు పెన్షన్, పదిహేను వందలు మూడు వేలు చేసింది కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడే. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇచ్చారండి మాకు? మా గురించి ఏమైనా మాట చెప్పారా విజరాల గురించి? ఇంతమంది విజరాలు చూస్తాను ఆయన, ఇన్నిసార్లు ఒక విజరైనా కనబడతారు రోడ్ల మీద, బోర్డు మీద కనబడుతుంటారు. ఎవరి విజరా గురించి ఆయన చెప్పాడా? విజర సంఘాల గురించి ఏం చెప్పాడు ఆయన? వస్తారు, వాళ్ళ పని చూసుకుని వెళ్ళిపోతారు అంతే. ఓట్లు దండుకోవడానికి ఒక ఇదే అనమాట ఇది, ఓట్లు ఎలక్షన్ ముందు. ఎందుకంటే కరిగిపోయి వాళ్ళ మాటలకి పొంగిపోయి వాళ్ళ ఓట్లు వేస్తాం అనుకుంటారేమో. మాకు ఎవరు న్యాయం చేస్తే వాళ్ళకే వేస్తాము. మేము కొన్ని ట్రైన్లు అంటే కొన్ని షాపులు అంటే తిరుగుతాం. మాకు మేము మాకు ఎవరు మేలు చేస్తే వాళ్ళకే ఓట్లు వేయమని మేము చెప్తాం కూడా ఉన్నాం. మేము ప్రచారం కూడా చేస్తాం ఓట్ల ఎలక్షన్లో. మాకు ఎవరు మేలు చేస్తే వాళ్ళకే ఓట్లు వేయమంటాం మేము. పది ఇళ్ళకి కూడా ఒక రెండు మూడు కాలనీలకు కూడాను, ఇది ఇరవై ఐదు వార్డులు కాబట్టి ఇరవై ఐదు వార్డులకు కూడా నేను వెళ్ళి చంద్రబాబుకి ఓట్లు వేయమని చెప్తాను నేను.
ఇచ్చాడంట అందరికి ఆయన, అన్ని అన్ని ఇళ్ళు ఇచ్చారట.
ఈలేటేవాడు చంద్రబాబు నాయుడు మాకు మూడు వేలు పెన్షన్ ఇచ్చాడు ఆయన నెలకి నెలకు మూడు వేలు పెన్షన్, పక్క ఇల్లు, ration card, Aadhaar card, vote హక్కు, మాకు రుణాలు మాపి రుణాలు, మాకు వృత్తి విజరాలకు ఎలకంట, షాపులు అంటే ట్రైన్లు అంటే బెక్తారం చేసేకంట, మాకు లోన్లు, మాకు చేతి వృత్తి పనులు కూడా నేర్పిస్తారు మాకు చంద్రబాబు నాయుడు గారు.
ఇంతకుముందు ఎంత ఇచ్చేవాళ్ళు పెన్షను?
ఇంతకుముందు పదిహేను వందలు ఇచ్చారు, ఇప్పుడు మూడు వేలు ఇస్తాను మాకు.
ఇప్పుడు బాగుందా మరి? చంద్రబాబు నాయుడు మంచి చేసినట్టేనా?
చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా బాగుంది. ఆడవాళ్ళకి మగవాళ్ళకి కాక మాకు మూడో మనుషులుగా మా విజయాలకు గుర్తించినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం, మేము చాలా ఆనందిస్తున్నాం. మేము చంద్రబాబు నాయుడు పట్ల, చంద్రబాబు నాయుడు పరిపాలన కూడా మేము చాలా ఆనందిస్తున్నాం. మేము మళ్ళీ మాకు చంద్రబాబు నాయుడు రావాలని మేము కోరుకుంటున్నాం.
మరి మళ్ళీ
మళ్ళీ ఉన్నాం మేము ముప్పై మంది ఇక్కడ బ్యాచ్ పలాసకి, మేము ముప్పై మంది కూడా చంద్రబాబు నాయుడుకి ఓటు వేస్తాం.
మరి మీరు అందరూ కలిసి ఓటేస్తారా ఆయనకి?
మేము చంద్రబాబు నాయుడు ఎటుంది మేము ఒకటే ఉంటాం. మా దేవుడు చంద్రబాబు నాయుడే మాకు దేవుడు.
ఓకే.
పెన్షన్ ఇచ్చి, ఇల్లు ఇచ్చి, కార్డు ఇచ్చి, మాకు అన్ని ఇచ్చి ముందుకు నడిపించి, ముందు మమ్మల్ని గుర్తించి, ఇంకా మమ్మల్ని అభివృద్ధి పరిచి, ఇంకా మమ్మల్ని ముందుకు లాగించుకెళ్ళింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి, మా విజయ ఆశీర్వాదాలు. మాది మా సంఘం ఉంది.